జూలై నాలుగున మా ఆది నాయకుడు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు ఉదయం హైదరా హైదరాబాద్ చేరుకుంటారు. గాంధీ భవన్లో పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఎక్స్టెండెడ్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ఉంటుంది. సాయంత్రం మూడు గంటలకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు పన్నెండు వేల ఐదు వందల పై చిలుకున్నటువంటి గ్రామ కాంగ్రెస్ గ్రామ పార్టీ కాంగ్రెస్ అధ్యక్షుల సమ్మేళనం ఢిల్లీ నుంచి గ్రామం వరకు కాంగ్రెస్ సందేశం పోవాలని యావత్ దేశవ్యాప్తంగా మల్లికార్జున్ ఖర్గే గారు గ్రామ కమిటీ అధ్యక్షుల్ని సంబోధించే కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. దాంట్లో భాగంగా హైదరాబాద్ లాల్బాగ్ స్టేడియంలో మూడు గంటలకు జరిగే గ్రామ కమిటీ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గము, రాష్ట్ర కార్యవర్గము, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అనుబంధ సంఘాల నాయకులు అందరూ కూడా దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు డెలిగేట్స్ పాల్గొనే ఈ సమావేశం జూన్ నాలుగున నాలుగు నాలుగు మూడు గంటలకు ఉంటుంది. ఈ ఏర్పాట్లు పర్యవేక్షణకి ఇక్కడికి వచ్చాం. నాతో పాటు పెద్దలు హనుమంతరావు గారు, మంత్రివర్యులు పొన్నం గారు, శ్రీహరి గారు, ఈ ప్రాంతవాసులు అనిల్ యాదవ్ గారు, శివసేనారెడ్డి మా చైర్మన్ గారు, అందరం కూడా ఈ ఏర్పాట్లు పర్యవేక్షణకి వచ్చినాం. ఎలాంటి లోటు లేకుండా అన్ని కూడా ఏర్పాట్లు సక్రమంగా జరిగేందుకు ఇక్కడ చూడటానికి వచ్చాం. ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఫ్యాసిస్టు విధానాల్ని అవలంబిస్తున్న మోడీ గారి యొక్క విధానాల్ని ఎండగొట్టేందుకు ఖర్గే గారు ఇక్కడికి వస్తూ ఉన్నారు. నిన్న అమిత్ షా గారు నిజామాబాద్లో మాట్లాడుతూ మేమేదో నక్సలైట్లను పెంచి పోషించినట్టుగా ఆరోపణ చేయడం జరిగింది. నేను మీ ద్వారా వారికి చెప్పదలుచుకున్నాను, మేము ఆనాడు ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ అడిగింది, మీరు పాకిస్తాన్ టెర్రరిస్టు యుద్ధం చేసి ట్రంప్ గారి సూచనల మేరకు మధ్యనే ఆపేస్తారు, అలాంటిది మన పౌరులు లెఫ్ట్ పంతా ఎంచుకుంటే ఎంచుకుని ఉండొచ్చు, మన పౌరుల పట్ల విచక్షణ రహితంగా కాల్పులు జరుపుతున్నారు, దాన్ని సీజ్ఫైర్ చేసి చర్చలకు పిలువనని అడిగినాం. దాన్ని మోడీ అమిత్ షా గారు నేను వేరే రకంగా మాట్లాడడం అనేది మంచిది కాదనే మాట వారికి చెప్తూ, ఖర్గే గారు ఈ దేశ రాష్ట్ర రాజకీయ పరిస్థితులు అవగాహన వ్యక్తిగా దేశంలో జరుగుతున్నటువంటి రాజకీయాలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమం గురించి ముఖ్యంగా ఆ రోజు ప్రసంగిస్తారు.